ఫ్యూచర్లో వచ్చే అమ్మాయిని ఎలా చూసుకుంటావు బాగా? ఎలా చూసుకుంటావు వచ్చే అమ్మాయి వైఫ్?
వచ్చే అమ్మాయి వచ్చే అమ్మాయి ఎ- ఎ- ఎలా చూసుకుంటారంటే అది ఎలా ఎ- ఎవరు చెప్పలేరు. ఎందుకంటే
అంటే నీకున్న క్వాలిటీస్ అంటే నీకు కాకుండా రివర్స్గా వచ్చింది అనుకో, మళ్ళీ ఎలా మరి?
రివర్స్ వస్తే ఏముండిద్ది, ఏం లేదు. ఇంకా పక్కా నేనైతే మా అమ్మ వాళ్ళ కాడికి వేసుకుని ఉంచేస్తాను అక్కడే. వాళ్ళే చూసుకుంటారు ఖచ్చితంగా, వాళ్ళు సెట్ చేస్తారు అమ్మాయిని. ఏ- నాకు నచ్చిన ఎన్విరాన్మెంట్కి వాళ్ళని తీసుకొస్తారు. అమ్మాయి అలా అవుతుంది. ఎందుకంటే నేను నాకున్న ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో మా అమ్మ నన్ను నేను చిన్నప్పటి నుంచి చూసిన, వాళ్ళు నన్ను ఎలా స్టిల్ నేను ఏదైనా కావాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ మా అమ్మ పర్మిషన్ తీసుకుంటా నేను. సో వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఆ అమ్మాయి కూడా మారుతుంది అనే నమ్మకం అయితే నాకు చాలా ఉంది. అలా సో మోస్ట్లీ నాకు నచ్చిన పట్టుగా నా ఎన్విరాన్మెంట్కి సెట్ అయ్యే అమ్మాయినే తీసుకొస్తారు వాళ్ళైనా. ఒకవేళ నేను చూసుకున్నా అంటే లైక్ నా కల్చర్ నా వెరైటీ నాకు తెలుసు కాబట్టి నేను చెప్పుకుంటాను ఆ అమ్మాయికి. సో ఆ అమ్మాయి కూడా అర్థం చేసుకుంటారు, ఆ నమ్మకం నాకుంది.
హాయ్, నీ పేరు?
విజయ్.
ఓకే, ఇప్పుడు ఫ్యూచర్లో పార్ట్నర్ ఇంపార్టెంట్ ఇస్తావా, మనీకి ఇంపార్టెంట్ ఇస్తావా?
మనీ అనేది ప్రెసెంట్ ఎవరికైనా కావాల్సిందే. సో ప్రెసెంట్ మనం సెటిల్ అయి ఉంటే తర్వాత పార్ట్నర్ అనేది ఆటోమేటిక్గా మనకు వస్తారు కన్ఫామ్గా. లైక్ మనం బాగుంటే అప్- వచ్చే వాళ్ళు కూడా మనల్ని చూసే వస్తారు కాబట్టి so I will prefer money.
Money అంటే
First మనం సెటిల్ అయ్యి నీట్గా ఉంటే పార్ట్నర్ అనే వాళ్ళు ఆటోమేటిక్గా వస్తారు. ముందు మనం అమ్మాయి కోసం చూసుకుంటే జీవితంలో సంకనాకిపోతాం కన్ఫర్మ్ అదైతే.
ఏ అమ్మాయి రాలేదా ప్రపోజ్ చేసిందా మరి?
ప్రపోజ్ చేసేయడం ఏం లేదు, నేను ఇష్టపడ్డాను, బట్ అది ఎప్పుడు సక్సెస్ఫుల్ కాలే. కానీ తర్వాత అనిపించింది ఓకే మనం మనీ ఎర్న్ చేసుకుంటే ఆటోమేటిక్ ఎవరైనా మన కోసం వస్తారనేది.
అలా ఎలా అనుకుంటావు? అప్పుడు అమ్మాయి
ఆ అమ్మాయి రావాలని ఆ అమ్మాయి రావాలని ఏముంది, మన లైఫ్లో మనకంటూ ఒకరు ఉంటారు ఎక్కడో ఒక చోట పార్ట్నర్.
పార్ట్నర్ అంటున్నా.
ఆ అమ్మాయి కోసం ఎదురు చూస్తూ ఉంటే జీవితం సంగం ఇక్కడే వెళ్ళిపోతుంటాం మనం. ఇంకా పెళ్ళి అన్ని మానుకొని సన్యాసం తీసుకొని వెళ్ళిపోవాలి హిమాలయాలకి.
ఓకే, ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి కావాలి మరి? ఇంత ఆశపడుతున్నా మరి ఎలా ఉంటాయి కదా, అంతేనా?
అర్థం చేసుకునే అమ్మాయి, అర్థం చేసుకునే అమ్మాయి. మనకు నాకైతే నిజం చెప్తున్నాను, ఎక్కువ హోప్స్ ఇలా ఏమి ఉండలేదు. నన్ను అర్థం చేసుకుంటే చాలు, ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయను.
జాబ్ ఏమన్నా చే చేస్తే
అది ఆ పిల్ల ఇష్టం. ఆ అమ్మాయి ఏమనుకున్నా లైక్ నన్ను అర్థం చేసుకొని నేను ఎలా ఉన్నాను అనేది తీసుకుంటే చాలు, లైఫ్లో అదే బెస్ట్ అని చూసుకొనిరా.
ఇప్పుడు ఫ్యూచర్లో మీ మమ్మీ డాడీకి నచ్చిన కోడళ్ళు రావాలనుకుంటున్నా, మరి నీ- వాళ్ళకి నచ్చితే నీకు ఓకేనా, మరి నీకు నచ్చితే వాళ్ళకి ఓకేనా?
నాకు నచ్చితే పక్క వాళ్ళకి నచ్చుతుంది, వాళ్ళకి నచ్చితే నాకు పక్కా నచ్చుతుంది. ఎందుకంటే మోస్ట్లీ నేను నా పేరెంట్స్ డెసిషన్ నేను కాదన్ను. వాళ్ళు ఎవరిని చూపించినా నేను చేసుకోవాలని అనుకుంటున్నాను. ఒకవేళ నేను ప్రేమించినా నేను ఆ అమ్మాయిని మా ఇంట్లో పరిచయం చేస్తాను, మా పేరెంట్స్ నన్ను యాక్సెప్ట్ చేస్తారు. సో ఆ నమ్మకం అయితే నాకు చాలా ఉంది. సో దాంట్లో అయితే భయం లేదు.
మీరు ఇన్స్టా చూస్తారా?
చూస్తా చూస్తా.
ఎవరిని ఫాలో అవుతారు ఎక్కువ?
లైక్ అంటే ఇన్స్టాలో నేను మోస్ట్లీ రీల్స్ చూస్తాను. అండ్ ఫాలోయింగ్ పరంగా వస్తే హీరో ఎన్టీఆర్, సమంతాన్ని ఫాలో అవుతాను.
అంటే కొంతమంది స్క్రాప్ బ్యాచ్.
స్క్రాప్ బ్యాచ్ అలా లేదు, ఆహా లేదు, స్క్రాప్ బ్యాచ్ అంత తొందరగా వెళ్ళను.
లేదా?
రీల్స్ కూడా నేను ఇన్స్టా యూస్ చేస్తాను.
ఇప్పుడు ఓపెన్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు వాళ్ళే వస్తూ ఉంటారు కదా, ఉప్పల్ బాలు అయినా ఎవరైనా వాళ్ళని.
నా దాంట్లో సగం దేవుడి వస్తాయి, కావాలంటే తీసి చూపిమన్నా చూపిస్తాను, నాకు దాంట్లో ఏం పరగకూడదు. దేవుడి వస్తాయి, కామెడీ వస్తాయి, అన్నీ వస్తాయి. నా దాంట్లో మోస్ట్లీ ఫ్రెండ్షిప్ పరంగా వస్తాయి. అండ్ దేవుడు, ఫ్రెండ్షిప్ వీటి పరంగా వస్తాయి.
కాల్ చేశాడు తుస్సు.
సడన్ గా ఉప్పల్ బాలు వచ్చినాడు అనుకో, ఏం చేస్తా?
పక్క ప- పంపించేస్తాను పైకి,
డిలీట్ చేస్తా.
Not interested, not interested.
delete చేసేది మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. నాకు ఉప్పల్ వాళ్ళు ఇవన్నీ అంత నచ్చవు. మోస్ట్లీ నేను ఫ్రెండ్స్ ఇలానే లైక్ గాడ్ ఇలా నమ్ముతాను బాగా, అలా అలానే వెళ్ళిపోతాను. ఇవన్నీ సెట్ కావు మనకి.
అంటే ఇప్పుడు వేళ అంటే ఇంతవరకు ఏ అమ్మాయి పడలేదా? అంటే ఆల్రెడీ పాస్ట్లో ఎవరైనా ఉన్నారా మరి?
చెప్పాను కదా, ఒక సైడ్ నేను ప్రేమించాను, ఓ మస్తు మంది నేను చూస్తాను, అబ్బా బాగున్నారని నేను మస్తు మంది చెప్తాను. కానీ అది ఆ నిమిషం వరకే. ఏ అమ్మాయి మనకి ఇక్కడ టచ్ అయ్యే అంత అయితే లేదు. ఒక అమ్మాయి ఉన్నాయి, కానీ ఆ అమ్మాయి మనం ఒక ఫ్రెండ్స్ లాగా ఉండిపోదాం అని చెప్పేసి చెప్పేశారు. నేను ఆ అమ్మాయి చెప్పిన డెసిషన్ నేను కాదనలేక అలానే ఉండిపోయాం. ఇప్పటికి స్టిల్ మేము మాట్లాడుకుంటాం, మేము టచ్లోనే ఉంటాం. బట్ నా తను నా ఫ్రెండ్, ఎక్కువ హోప్ లేదు. తనకు మ్యాచెస్ జరుగుతున్నాయి, తనకు మ్యాచెస్ జరుగుతున్నాయి, పెళ్ళి చేసుకుంటున్నారు ఈ త్వరలో.
ఇక్కడే ఉంది ఆ అమ్మాయి కూడా.
తను హ్యాపీ, నేను హ్యాపీ, కానీ మేము ఫ్రెండ్స్.
అంతే. ఫ్యూచర్లో మనం ప్లాన్స్ ఉంటాయి కదా, బిజినెస్ పెట్టాలి అనేది, ఒక పొజిషన్లో ఉండాలని, మరి ఏంటి ఈ పొజిషన్?
బిజినెస్ ప్లాన్ లేదు కానీ లైక్ నాకు మా అన్నకి ఒక స్కూల్ ఆర్ కాలేజ్ స్టార్ట్ చేయాలనేది ఒక ఐడియా ఉంది. ఇద్దరం కలిసి ఇలా అనుకొని లైక్ ఈ జాబ్, ఈ స్ట్రగుల్స్ ఇవన్నీ పడకుండా మన ఊర్లో, మన సైడు, మన ఇంటికి దగ్గరగా ఉంటూ, మన అమ్మ నాన్నలతో ఉంటూ ఇలా చేయాలనే ఒక ఐడియా అయితే మాకుంది. బట్ మేము ఒక పొజిషన్ కంటూ వెళ్ళాక మేము సంపాదించుకున్న మనీతో ఇలా చేయాలని మా థాట్.
అంతేనా ఇంతవరకు?
ఈ నాకైతే మా అమ్మ నాన్నను వదిలి అంత తొందరగా బయటికి పోను, అంతే.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావురా?
అప్పుడు ఎక్కడ?
జాబ్ పరంగా నేను బయటకు వచ్చాను. లైక్ నేను ఒక స్టేజ్కి వెళ్ళాక, నేను ఒక స్టేజ్కి వెళ్ళే టయానికి నా పేరెంట్స్ ఇంకా ముసలి వాళ్ళు అవుతారు. వాళ్ళతో పాటు ఉండటం అనేది మంచిదే అని నా ఫీలింగ్. వాళ్ళతో పాటు ఉండి వాళ్ళని చూసుకుంటూ, అండ్ ఈ జాబ్ ప్రెజర్స్ కానీ ఈ టెన్షన్స్ తీసుకునే దానికన్నా వాళ్ళతో పాటు ఉంటూ ఆ స్కూల్ ఏదైనా మంచిగా ఏదైనా కట్టుకొని మన మా అన్న నేను కలిసి ఉండి ఇంకా బాగా మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు, ఇంకా మంచి లైఫ్లో సెటిల్ అవ్వచ్చు అనేది నా థాట్.